రామ్ రామ్ సీతారాం జయమా, రామ్ రామ్ సీతారాం జయ, రామ్ రామ్ సీతారాం, రామ్ రామ్ సీతారాం చెయ్య. ఎట్టా రామ్ రామ్ సీతారాం చేసేది ఎట్టా చెప్పు. అదిగో గోయిందా ఇప్పుడు చెప్తుంది, గోయిందా. రెండు చేతులు తగ్గ చెప్తావా గోయిందానా? రెండు చేతులు తగ్గ చెప్తావా? ఒక చేత్తోనే చెప్తుంది గోయిందా. చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్. చిన్న పండు అమ్మ ఇది, మాకు చిన్న పండు పుట్టేసింది. Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియో ఏమంటే పండగకు ముందు వీడియో అన్నమాట. ఇంకా పండగ వీడియోలు పెట్టాలనేసి ముందుగా అయితే అవన్నీ పెట్టేశాను. సంక్రాంతిది, భోగిది అవన్నీ కూడా. తర్వాత నేను ఈ వీడియోలో అంతకుముందు తీసిన వీడియోలో అవి ఎగిరితే ఆగిపోయి ఉన్నాయి అన్నమాట. అవి ఇప్పుడైతే పెడుతున్నాను చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, నేను వెజిటేబుల్ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్లోకి ఈ పచ్చి పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అవి అయితే రెండుసార్లు నానబెట్టాను. రంగు అయితే ఫుల్గా ఉందన్నమాట. అవి అంతా రెండు మూడు సార్లు కడిగేసి వేడి నీళ్ళల్లో, అంటే ఉడకబెట్టలేదు, వేడి నీళ్ళు పోసి పెట్టి రెండు మూడు సార్లు అయితే కడిగేసి ఆ రంగు అంతా పోయేలా చేశాను అన్నమాట. మిల్లి మేకర్లు కూడా వేడి నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఉల్లగడ్డ, పచ్చి బఠానీ, మిల్లి మేకర్లు, క్యారెట్ అవన్నీ వేసి వెజిటేబుల్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏమంటే టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా తరిగి పెట్టేసుకున్నాను శుభ్రంగా కడిగేసి. ఇంకా ఇవన్నీ అయితే చూపిస్తున్నాను మీకు. దీంట్లోకి నేను పచ్చడి అయితే చేశాను, చాలా బాగుంది. వె వెజిటే వెజిటేబుల్లోకి పచ్చడి అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఈ వీడియో ముందైతే పెట్టేస్తున్నాను, చూడండి. చూడండి ఎంత బాగుందో పచ్చడి అయితే. దీంట్లోకి అన్నంలోకి కానీ మినప్పొడ అట్లాగా ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. వెజిటేబుల్లోకి కూడా బాగుందన్నమాట. ఒకసారి అయితే వీడియో అయితే చూసి చూడండి, ట్రై చేయండి. ఇదండి వెజిటేబుల్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో చట్నీ, ఇదో పచ్చడి. వెజిటేబుల్లోకి కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది, మినప్పొడ అట్లా నంచుకునే దానికి కూడా బాగుంటుంది అన్నమాట. నేను బఠానీలు, పచ్చి బఠానీలు ఇవి, క్యారెటు, మిల్లి మేకర్లు, ఉల్లగడ్డ ఇవన్నీ వేసి వెజిటేబుల్ అయితే చేశాను. పచ్చడి దాంట్లోకి సూపర్ ఉంటుంది. టేస్ట్ చేసి చెప్తాను ఒకసారి.
సూపర్. దీంట్లో కొంచెం రంగు వేసాను, ఎప్పట్లాగా కాకుండా ఈరోజు కొంచెం కలర్ అయితే వేసాను అన్నమాట, కలర్ ఉంటుంది అనేసి. ఒకసారి కలిపి పచ్చడితో తింటాను. ఇలా చేసుకోండి ఒకసారి అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సూపర్, చాలా బాగుంది. అమ్మా కృష్ణుడు కాలు ఎట్ట పట్టుకుంటాడు? ఎట్ట పట్టుకునేది కాలు? ఎట్ట పట్టుకుంటాడు కృష్ణుడు కాలు? ఎట్ట ఎట్ట పట్టుకునేది చూపించా. కాలు ఎట్ట పట్టుకునేది కృష్ణుడా? అట్ట అట్ట పట్టుకుంటాడు కృష్ణుడు కాలు. అట్ట పట్టుకుంటాడా? ఏది ఇటు చూడా, అట్ట పట్టుకుంటాడు కాలా? చూడా చార్వి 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 మళ్ళా అడుగుతాను చెప్తుంది. మా చార్వి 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 కొండపోయేదారి చెప్తా చూడు. ఇదిగో ఇది చీ అంట, బువ్వ అంట, పప్పు అంట, నెయ్యి అంట, కలిపి కలిపి నీకు ఒక ముద్ద నాకు ఒక ముద్ద కడిగి కడిగి కాలంలో పోసేసి కొండకు పోయేదారేది కొండకు పోయేదారేది. ఇదే కృష్ణుడు కాలా? ఇటు పట్టుకుంటాడు కృష్ణుడా కాలా? అట్టా అటు పట్టుకుంటాడా? నీకు తెలుసమ్మా కృష్ణుడా అటు పట్టుకునేదా? చార్వి తెలుసా? తెలుసంటమ్మా కృష్ణుడు అటు పట్టుకుంటాడు కాలా. కృష్ణుడు కాలు పట్టుకుంటాడా? అటు పట్టుకొని నోట్లో పెట్టుకుంటాడు కాలా కృష్ణుడా? ఇక్కడ జున్నోడైతే నాష్టా తింటా ఉన్నాడు, ఇడ్లీ పెడుతున్నాడు మా ఆయన అయితే. ఆయన తినేప్పుడే అయితేనే వస్తాడనమాట ఇడ్లీ తినేదానికి. మేము తింటుంటే మాత్రం రాడు. ఇంకా అదే అక్కడ ఇడ్లీ అయితే పెడుతున్నాడు జున్నోడికి. ఇక్కడ తాలింపు అయితే చేస్తున్నాను, బెండకాయ తాలింపు. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టము బెండకాయ తాలింపు, అదే ఇక్కడ చేస్తూ ఉన్నాను. బెండకాయలు క కడిగేసి తర్వాత ఒక గుడ్డతో అయితే తుడిసేసాను. తుడిచి తరిగేసాను. తరిగి తాలింపు అయితే పెట్టాను. నేను ఎప్పుడు చేసినా కానీ ఇంత బాగా చేసినా కానీ అదే మొత్తంగా బజ్జి బజ్జిగా అయిపోతుంది. ఈసారి ఎలా వస్తుందో అనుకుంటున్నాను.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు.
హాయ్.
చార్వి హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్.
హాయ్ తాతయ్యలు, అమ్మమ్మలు, జేజమ్మలు, అత్తలు, మామలు చెప్పు Hi
You. Oh.
చెప్పు. హాయ్ హాయ్ అందరు బాగున్నారా? అందరు బాగున్నారా? మాట్లాడు. అందరు బాగున్నారా చెప్పు. చార్వి, చార్వోడా, అందరు బాగున్నారా? చార్వి, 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 సిగ్గుందా?
లేదు లేదు, ఏం చేసుకుంటూ చేసుకుంటూ తగ్గేదేలా తగ్గేదేలా
చూడు చార్వి, సిగ్గుందా?
లేదపా
రాషం ఉందా?
లేదు.
ఉందా? ఎట్టుంటదమ్మా అదే చార్వి, ఎట్టుంటది? షా షా. ఇద్దండి తాలింపు అయితే చేసేసాను. బెండకాయ తాలింపు పొడి పొడిగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుండింది. అన్నంలో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇంకా అన్నం కూడా వండేస్తున్నాను. ఇంకా డిసెంబరు ముప్పై ఒకటి అన్నమాట ఆ రోజు అయితే. ఇంకా జనవరి ఫస్ట్కి జనవరి ఫస్ట్కి ఇడ్లీ అయితే పెట్టుకుంటాం అనేసి ఇంక పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇదైతే జనవరి ఫస్ట్ వీడియో అన్నమాట. అందరం స్నానాలు చేసేసి రెడీ అయిపోయి దేవుడికైతే పెట్టేసుకున్నాము. ఇక్కడ మా అమ్మాయి చీర కూడా కట్టేసుకొని చార్విని కూడా రెడీ చేసేసింది. ఇంక ఫోటోలు అయితే తీసుకోవాలంట. ఇంకా నాకు తెచ్చి ఇచ్చింది ముద్దులు పెట్టుకో అనేసి. ఇంకా నేను దేవుడికి పెట్టేసి ఇంక వంట చేయాలి. పెట్టేసాను దేవుడికైతే. ఇంక పడుకున్నాను, కాసేపు పడుకొని లేచి వంట అయితే చేద్దామని పడుకున్నాను. అంటే జనవరి ముందు అయితే నాకు బాగాలేదు కదా, అందుకనే కొంచెం కడుపులో నొప్పిగా ఉందని పడుకునేస్తున్నాను. ఇంక ఇక్కడ చీర కట్టుకుంది కదా మా అమ్మాయి, ఆ చీర నాదేనన్నమాట. ఆ చీర అంటే చాలా ఇష్టము. ఆ చీర చూసినప్పుడల్లా కట్టుకుంటుంటుంది. పెళ్ళి కాకముందు కూడా ఒకసారి కట్టుకుందనమాట. ఇప్పుడు ఏమంటే డ్రెస్ కుట్టించుకుంటామా డ్రెస్ కుట్టించుకుంటామా అంటుండింది. వద్దు పాప బాగుంది డ్రెస్ వేస్ట్ అయిపోద్ది అంటున్నాను. ఇప్పుడైతే కట్టుకునింది అనమాట. మళ్ళీ ఆ చీరే పోయి తీసుకుంటుంది అనమాట బీరువాలో అయితే. ఇంకా నాది తీసుకొని కట్టుకుంది. నేను చెప్పాను నీకు ఇష్టమైతే తీసుకోమ్మా, కట్టేసుకో తీసుకోబో ఇంటికి అని చెప్పి అన్నాను. వద్దులేమ్మా నాకు ఇక్కడే ఉన్నీలే, ఎప్పుడైనా కావాలంటే కట్టుకుంటా అని చెప్పి అనింది. మా చార్వి అయితే జనవరి ఫస్ట్కి ఈ డ్రెస్ అయితే వేసేసుకుంది. చూడండి ఎంత బాగుందో. వాళ్ళ తాత డ్యాన్స్ వేపిస్తా ఉన్నాడు, బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ అని అంటూ. పావుడు కనపడుతుంది నిలబెట్టా.
నిలబడు, మన పరువు పత్తి నిలబడుతుంది. అది
బాగా గుడ్డలు భలే ఉందమ్మో. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ తిప్పే ఇటు తిప్పు కాళ్ళ కింద ఇటు బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ
పిలు పిలువరా. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ.
అబ్బా నవ్వుకుంటుంది. చాలులే.
ఫోటో.
ఎందుకో ఈ చీర అంటే చాలా ఇష్టం అన్నమాట మా అమ్మాయికి. చూడండి, నేను నాకు కట్టుకుంటే మాత్రం గాలే ఆడదన్నమాట. నేను ఎక్కువ సార్లు కూడా కట్టుకోలేదు, ఒక రెండు సార్లు ఏమో కట్టుకొని ఉంటాను. ఎక్కువ ఇష్టమేమో మా అమ్మాయికే ఉంటుంది అనమాట, డ్రెస్ కుట్టించుకుంటాను అనేసి. ఇంకా అంగన్వాడీలో అటుకులు అవన్నీ ఇస్తుంటారు కదా, అవి ఆ అటుకులు ఏమంటే చక్కెర వేసుకొని తినటం అంటే ఇష్టం అన్నమాట మా ఆయనకి. ఇంకా దాంట్లో చక్కెర వేసుకొని తీసుకోరా అంటే అటుకులు వేసుకొని చక్కెర కొంచెం వేసుకొని తీసుకొని వచ్చాను. ఇక్కడ నేను చీర చూపిస్తూ ఉంటే చూస్తూ ఉంది చార్వి అయితే
అని తింటున్నాడు. మా చార్వీకి వచ్చింది అటుకులు ఇయ్య.
Your Honor, ఒంటరిగా ఉండటానికి ఒంటరితనానికి మధ్యలో భయంకరమైన ఒక జీవితం ఉంది.
ఇసు పోసేసింది, పావనం చేస్తుంటుంది వాళ్ళ తాత శరీరాన్ని.
ఒక పదహారేళ్ళ అమ్మాయి జీవితంలో తను చనిపోయే ముందు చేసిన కన్ఫెషన్ ఇది మీకు చదువుపోతున్నాను.
చార్వి
ఒక్కసారి మీరు తీర్పు చెప్పండి, ఇది వినండి.
చార్వి ఏం చేస్తున్నావా
Hi, I'm an anonymous girl from Victor International Residential School who wouldn't want to be identified, shouldn't go unnoticed.
Charvi తల్లి?
If you can please, these are my last words in this world. ఈ పోస్ట్కి పబ్లిక్ రియాక్షన్స్.
ఈ వీడియో ఏమంటే జనవరి రెండో తేదీ అన్నమాట. నేను ఒకసారిగా పిండి కలిపేసుకుంటాను రెండు సార్లకి. తర్వాత జనవరి ఫస్ట్కి ఇడ్లీ పెట్టుకున్నాము. తర్వాత మరుసటి రోజుకు రెండు గిన్నెల్లో తీసేసుకుంటాను అన్నమాట. ఫస్ట్ గిన్నెలోది ముందుగా పెట్టేసుకుంటాం, తర్వాత రెండో గిన్నెలోది మరుసటి రోజు పెట్టుకుంటాను. ఇడ్లీ ఇడ్లీ అయితే అంటే గట్టిగా అవ్వకుండా ఉంటుంది. రెండు గిన్నెల్లో కలిపేప్పుడే తీసుకున్నామంటే, ఒక దాంట్లోనే కలిపేసామంటే గట్టిగా అయిపోద్ది అన్నమాట ఇడ్లీ పిండి. నేను రెండు గిన్నెల్లోకి కలిపేప్పుడే తీసి పెట్టేస్తాను, అది ఇంకొక రోజు కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే చేసి మరుసటి రోజు కూడా ఇడ్లీ అయితే పెట్టుకున్నాము. చూడండి, మరుసటి రోజుకి కూడా స్మూత్గా ఎంత బాగుందో. రెండు గిన్నెల్లో తీసుకున్నామంటే ఇలా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.